రాజమహేంద్రి వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆనం కళా కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా 5 విషయాల మీద తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే వీరేశలింగం గారి పురమందిరం టౌన్ హాల్ ఉందో అది ఆల్రెడీ రెడీ అయిపోయింది, కానీ ఓపెనింగ్ చేయకుండా అలా ఉంచారు. దాన్ని త్వరలోనే మరి ఓపెనింగ్ చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారిని, అలాగే పురమందిరం కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి మద్దూరు శివసుబ్బారావు గారిని కూడా కోరడం జరిగింది. అది త్వరలోనే ఓపెనింగ్ జరుగుతుంది. అది రాజమండ్రి ప్రజలందరికీ కూడా త్వరలోనే అందుబాటులో వస్తుంది. రెండో విషయం ఏంటంటే, ఇక్కడ ఆనం కళా కేంద్రంలో లెఫ్ట్ సైడ్ పైన ఉన్నటువంటి గంధం నాగసుబ్రహ్మణ్యం కళావేదిక ఏదైతే ఉందో దాన్ని కవులకి, కవి సమ్మేళనాలకి, మీటింగులకి అన్నిటికీ కూడా ఉచితంగా ఇస్తానని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఆ కరెంటు బిల్లు 200, 300 రూపాయలు కరెంటు బిల్లు మాత్రమే ఆ కమిటీ వారు కట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ అవకాశాన్ని కూడా రాజమండ్రిలో ఉన్నటువంటి కవులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఇది కూడా కోరటం జరిగింది. ఇంకా మూడో విషయం ఏంటంటే, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ మరి మన రాష్ట్రం విడిపోయి 10 ఏళ్ళు అయింది, కానీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది. కేవలం ఆ పీఠం మాత్రమే మన రాజమండ్రిలో ఉంది. ఆ పీఠాన్ని యూనివర్సిటీగా మార్చాలని చెప్పి దానికి కావాల్సినటువంటి విధంగా కృషి చేయాలని చెప్పి మరి ఈ వారసత్వ సమితి కమిటీ సభ్యులందరూ కూడా దాన్ని యూనివర్సిటీ మారేంత వరకు కూడా అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేసి దాన్ని యూనివర్సిటీకి మార్చాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇంకా ఈట్ స్ట్రీట్ అనేది కమిషనర్ గారు కోటిలింగాల రేవు దగ్గర పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. మరి కోటిలింగాల దేవస్థానం అనేది చాలా పవిత్రమైనటువంటి దేవాలయం. మన ఇండియాలోనే మరి కోటిలింగాల గుడి అంటే చాలా గొప్ప దేవస్థానం అది. ఆ దగ్గరలో మరి నాన్ వెజిటేరియన్ ఐటెంలు అవి కూడా సేల్ చేయడం అనేది కూడా అంత కరెక్ట్ కాదు. కాబట్టి దేవాలయానికి దూరంగా సుమారు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అన్నా మరి ఈట్ స్ట్రీట్లు అలాంటివి పెట్టుకోవాలి, కానీ దగ్గరగా పెట్టడం అంత మంచిది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలు వీటిలన్నింటి మీద కూడా మరి కమిషనర్ గారితో ఫాలోఅప్ చేసి ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మన రాజమహేంద్రి వారసత్వ సమితి కమిటీ తరఫున మేమందరం కూడా తీర్మానాలు చేయడం జరిగింది.
ఈ మందుబాబులు కూడా తయారయ్యి అక్కడ కూర్చుని తాగేయడం, ఆ సీసాలు కూడా గోదావరిలో పడేసే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అక్కడ ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనది, పక్కన కైలాస భూమి ఉంది. ఆ గట్టంటే కూడా కొన్ని డెడ్ బాడీలు కూడా తీసుకెళ్తూ ఉంటారు. అటువంటి ప్లేస్లో పెట్టడం అనేది చాలా తప్పది. కాబట్టి మనం అందరూ ఖండించాలి. రాజమండ్రిలో ఉన్న ప్రజలే కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అది ఖండించి తీరాలి.
వేరే ప్లేసులు చాలా ఉన్నాయి, అక్కడ పెట్టుకోవచ్చు. కానీ గోదావరి రోడ్డుని మాత్రం ఈ పవిత్రను పాడు చేయొద్దని చెప్పేసి మనం కమిషనర్ గారిని మేము అందరూ కోరుతా ఉన్నాం. ఒకవేళ కాదు కూడదని మొండిగా చేస్తే మాత్రం మా కమిటీ తరపున ఫర్దర్గా అక్కడ నిరాహార దీక్షలు కానీ లేదంటే ప్రజలందరికీ కూడా ఎడ్యుకేట్ చేసి అక్కడ లేకుండా ఉండడం కోసం మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా కమిషనర్ గారు కోరుతా ఉన్నాం. అటువంటి పరిస్థితి రానివ్వకుండా చూస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం.
బలరాం గారు మాట్లాడారా? నిమిషం చెప్పి లేదు.
కాబట్టి దాన్ని తక్షణం హీట్ స్ట్రీట్ కింద విరమించుకుంటే మంచిది. మంచి పార్క్ ప్లేస్ కింద మార్చుకున్నా తప్పులేదు, కానీ హీట్ స్ట్రీట్ అనేది మాత్రం తీసేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే అది అవసరం. ఇంతవరకు అక్కడ చింతాలమ్మ ఘాట్ అని చెప్పి ఒక ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా మాచిరాజు శ్రీనివాస్ గారు, అక్కడ అరుణ్ కుమార్ అని ఒక ఆయన ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి చాలా పకడ్బందీగా దాన్ని కట్టడం జరిగింది. అలాగే ఇవాళ హీట్ స్ట్రీట్ అనేది దాన్ని ప్రత్యేకించి మేము అందరూ కూడా, మా కమిటీ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. తదుపరి ఇవాళ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ అది పీఠం కింద పెట్టి దాంట్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు కూడా తగ్గించుకుంటూ పోతున్నారు. అదే తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్లో ఉంది. స్టేట్ విడిపోయిన తర్వాత ఆ యూనివర్సిటీ హైదరాబాద్లో ఉన్నది ఉన్నట్టుగా ఉంచి మాకు కూడా యూనివర్సిటీ స్థాయికి తీసుకువెళ్ళాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దానికోసం అవసరమైతే రిలే ఫాస్టింగ్లు కూడా స్టార్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రజల మనిషి ప్రకాశం అని మరోసారి నిరూపించుకున్నాడు గాంధీ గారి సమక్షంలో. గాంధీ గారు ఎప్పటికి వచ్చినా సరే కూడా, ఆంధ్రాకి వచ్చినా లేకపోతే ఆయన వార్ధా ఆశ్రమంలో ఉన్నా, సబర్మతిలో ఉన్నా, ఎక్కడున్నా సరే కూడా ప్రకాశం గారి మీద కోకొల్లలుగా కంప్లైంట్లు ఇచ్చేవారు ఆ రోజుల్లోనే. ఎందుకంటే రాజకీయాల్లో అప్పుడు ఉన్నా ఇప్పుడు ఉన్నా ఒకరినొకరు లాగేసుకునే పద్ధతులు ఆ రోజుల్లో. అలాగే ప్రకాశం గారి మీద అయితే ఆయన డామినేటెడ్ మెంటాలిటీగా ఉండేవాడు కాబట్టి ఆయన మీద చాలా కంప్లైంట్లు ఇచ్చేవారు. ఓ రోజున ఇవన్నీ నిజమని నమ్ముకున్న గాంధీ గారు మద్రాసు రైల్వే స్టేషన్లో ప్రకాశం గారిని పిలిచి, ఏంటి నువ్వు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నావు కదా అని అడిగితే ప్రకాశం గారు, ఎవరు చెప్పాడు నీకు, ఏకవచనంలోనే ఎవడు చెప్పాడు నీకు, అదే ఇంగ్లీష్లో చెప్పాడు అనుకోండి, నేను తెలుగులో చెప్తున్నాను, ఎవడు చెప్పాడు నీకు, who tell అని చెప్పి అడుగుతూ ఇలాగా కుడి చేయి ఎడం చేయి రెండు జేబులు చూపించి, ఇది ప్రకాశం జేబు, ఇది ఉద్యమం జేబు, ప్రజల ప్రకాశానికి ఇచ్చిన డబ్బులు ఇందులో ఉంటాయి, ఉద్యమానికి ఇచ్చిన జేబులు ఇందులో ఉంటాయి, అందుచేత నేను ప్రజల మనిషిని అని చెప్పి మరొకసారి ధైర్యంగా చెప్పిన వ్యక్తి, గుండె ధైర్యం గల వ్యక్తి, అటువంటి వ్యక్తి రాజమహేంద్రవరంలో నడయాడిన వ్యక్తి, అటువంటి ప్రకాశం గారు నేటి రాజకీయ నాయకులకు ఆదర్శం కావాలని కోరుకుందాం.
టంగుటూరి ప్రకాశం గారు, టంగుటూరి ప్రకాశం గారు, కృష్ణకుమార్ గారు ఒక నిమిషం మాట్లాడుతున్నారు. ప్రకాశం గారు.